చేయబోయే రెసిపీ మెంతుకూర టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఉల్లిపాయ వేగిపోయింది కనుక టమాటా వేపేద్దాం. సాల్ట్, ఉప్పు, కారం, కొంచెం మసాలా పొడి. ఇప్పుడు ఈ ఆకు వేసేసుకుని ఇందులో నీళ్ళు వేసుకోకూడదు, నూనెలోనే ఫ్రై చేసేసుకోవాలి. మెంతుకూర టమాటా రెడీ అయిపోయినట్టే. ఇది వేడివేడి కూర తింటే బాగుంటుంది, వేడివేడి అన్నంలో. చల్లారితే సిరిసిరి అనిపిస్తుంది. మనకి కూర అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆర్పేద్దాం. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.